మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. రాజేష్ గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని. దేవాలయం నీడ ఇంటి మీద పడటం దోషమా?
ప్రాచీన కాలంలో గ్రామాల్లో దేవాలయం విడిగా ఉండేది. అంటే ఊరికి ఒక పక్కనో ఊరి మధ్యలోనో ఎక్కడో ఉండేది. దానికి పెద్ద ప్రాకారం ఉండేది కనుక గోపురం నీడపడ్డం అనేది ప్రాచీన కాలంలో ఎక్కడా ఉండేది కాదు. గాలి గోపురం ఏదన్నా ఉంటే పెద్ద గోపురం ఉంటే నీడ ఉండేది, కానీ ఆ నీడ వీలైనంత వరకు ఎక్కడ పడే అవకాశం ప్రాచీన కాలంలో ఉండేది కాదు. అయితే మనకు ఉండే పరంపరలో ఒక నమ్మకం ఏంటంటే శివాలయం యొక్క గోపురం నీడ మాత్రమే పడకూడదంటారు. శివాలయం ఉంటుంది కదా, ఆ శివాలయానికి సంబంధించిన గర్భాలయానికి సంబంధించిన శిఖరం యొక్క నీడ మాత్రం మన ఇంటి మీద పడకూడదంటారు.
అవును.
ఇప్పుడు ఊళ్ళల్లో ఈ దేవాలయానికి ఇరుగ్గా చుట్టూ ఇళ్ళు కట్టుకుంటున్నారు కనుక ఈ సమస్యలు వస్తున్నాయి, కానీ పూర్వకాలంలో ఉండేది కాదు. ఈ నియమం ఒక్క శివాలయానికే, ఇంకా ఏ ఆలయానికి కూడా ఇది లేదు. అందుకనే కొత్త కొత్తగా కట్టేటువంటి కాలనీలో కట్టే గుళ్ళల్లో చాలామంది సూచనలు ఏం చేస్తున్నారంటే శిఖరం లేకుండా కట్టమంటున్నారు. శిఖరం లేకుండానే దేవాలయాలు అంటే భజన మందిరాలుగా ప్రార్థనా మందిరాలుగా కడుతున్నారు కనుక ఒక్క శివాలయానికి మాత్రం ఆ గోపురం పడకూడదు అనే నియమం ఉంది. ఇది కూడా అంత పెద్దగా పట్టించుకునే అవకాశం లేదు. మనం పెద్ద పెద్ద దేవాలయాలు, చిదంబరం లాంటి దేవాలయాలు చూస్తుంటే ఆ దేవాలయం నీడ ఎక్కడో ఉంటుంది. అయితే ప్రాచీన కాలంలో ఏంటంటే పెద్ద పెద్ద ప్రాకారాలు ఉండేవి.
అవును.
ఒక 2-3 ఎకరాలు దేవాలయం ఉండేది కనుక ఆ సమయంలో ఆ నీడ ఎక్కడా పట్టించేవాళ్ళు కాదు. ఆధునిక కాలంలో ఒక శివాలయానికి మాత్రమే శిఖరం యొక్క నీడ పడకూడదు అనే నియమం ఉంది. ఇతర దేవాలయాలకి ఆ నియమం లేదు.